ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం,75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. ఈరోజు శ్రీ రమణ భగవాన్ వారి ముఖ్య శిష్యులైనటువంటి కావ్యకంఠ గణపతి ముని గురించి చెప్పుకుందాం. కావ్యకంఠ గణపతి ముని అది 19వ శతాబ్దపు చివరి భాగం. బెంగాల్లోని నవద్వీప్లో అనేక మంది పండితులు, గణిత శాస్త్రవేత్తలు, కవులు, ఒక సంగీత విద్వాంసుడు, ఒక ఖగోళ శాస్త్రజ్ఞుడు, ఇంకా ఇతరుల మధ్య ఒక 14 ఏండ్ల పిల్లవాడు కూర్చుని ఉన్నాడు. గణిత శాస్త్రజ్ఞులు ఒక 6 అంకెలు గల సంఖ్యను వేరొక 6 అంకెలు గల సంఖ్యచే గుణకారం అంటే హెచ్చివేత చేయమన్నారు. ఒక కవి ఒక పద్యంలోని చివరి 2 పాదాలు చెప్పి ఆ పద్యం మొదటి 2 పాదాలను అదే ఛందస్సుతో పూరించమన్నారు. రెండవ కవి ఒక విషయాన్నిచ్చి దానిపై వెంటనే సంస్కృతంలో 4 పంక్తులు గల పద్యాన్ని ఆశువుగా చెప్పమన్నారు. ఖగోళ శాస్త్రజ్ఞుడేమో ఒక క్లిష్టమైన గ్రహాల స్థానాలు గల పటాన్నిచ్చి దాని పర్యవసానం ఎలా ఉంటుందో చెప్పమన్నారు. ఒక సంగీత శాస్త్రవేత్త ఏనాడో మరుగున పడిపోయినటువంటి రాగాన్ని చిన్నగా పలికి ఆ రాగమేదో గుర్తించమని ఆ బాలుణ్ణి కోరాడు. ఇంకొక వ్యక్తి ఏదో పాత తారీఖు, ఉదాహరణకు ఫిబ్రవరి 18, 1756, ఆ రోజు ఏ వారమో తెలుపమన్నారు. ఇవన్నీ చాలదు అన్నట్లు ఇంకొక వ్యక్తి బాలుని వెనక నిలబడి చిన్న గులకరాళ్లను అతని వీపుపైకి విసురుతూ ఉంటాడు. వాళ్ళంతా ఆ సమస్యల్ని ఇస్తున్నప్పుడు ఎన్ని గులకరాళ్లు విసరబడ్డాయో ఈ బాలుడు లెక్క గుర్తుంచుకోవాలి. ఆ బాలుడు వారందరికీ వెంటనే తడుముకోకుండా ఖచ్చితంగా తెలివిగా సరైన జవాబులిచ్చి ఆశ్చర్యంలో మునిగిన ప్రేక్షకుల అభినందనలను అందుకున్నాడు. ఆ అద్భుత బాలుడే ఈ కావ్యకంఠ గణపతి ముని. ఆ బాలుడు అచిరకాలంలోనే భారతదేశమంతటా పేరు పొందాడు. ఆయనే తర్వాత కాలంలో రమణ మహర్షి ప్రముఖ శిష్యుల్లో ఒకరైనారు. ఆయన పుట్టకముందు వారి తల్లిదండ్రులకు సంతతి లేదు. ఆయన తండ్రి కాశీకి వెళ్ళి అచ్చటి విఘ్నేశ్వర ఆలయంలో ప్రార్థన చేశారట. గణేశుని ప్రతిమ జీవం పోసుకొని తన వద్దకు కదలి వచ్చి తనలో ఐక్యమైపోయినట్లుగా ఆయనకు తోచింది. అదే సమయానికి ఆయన భార్యకు ఆ ఊరి ఆలయంలోని అమ్మవారు వెలుగుగా మారి తనలోకి ప్రవేశించినట్లు కనిపించింది. కొలది కాలానికే వారికి ఒక కుమారుడు కలిగాడు.
గణేశుని పట్ల కృతజ్ఞతా సూచకంగా వారు ఆ బాలునికి గణపతి అని పేరు పెట్టారు. కానీ ఆ బాలుడు ఏమీ మాట్లాడక ఉండటం చేత తల్లిదండ్రులు నిరాశ చెందారు. 5 సంవత్సరాల వరకు ఏ హావభావాలు లేకుండా, మాటలు లేకుండా ఉండిపోయాడు ఆ బాలుడు. అంతేకాకుండా మూర్ఛలతో సహా అనేక రకాలైన రోగాలు అతన్ని బాధించేవి. నిస్సహాయ స్థితిలో ఆ వ్యాధి నయం చేయడానికి ప్రాచీన కాలంగా వస్తూ ఉన్నటువంటి పద్ధతిలో ఇనుప కడ్డిని ఎర్రగా కాల్చి ముద్ర వేశారు. దీంతో చాలా మార్పు వచ్చింది. ఈ పని వలన ఆ బాలునిలో నిద్రాణంగా ఉన్న ప్రతిభా పాటవాలు వెలుగు చూశాయి. ఆ బాలుడు అద్భుతమైన ప్రజ్ఞా పాటవాలు కలవాడయ్యాడు. ఆయన జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, ఏది చదివినా కూడా చక్కగా అర్థం చేసుకుని తిరిగి పొల్లు పోకుండా చెప్పగలగడం ఎన్నో రెట్లు పెరిగాయి. 9 సంవత్సరాల వయసు వచ్చేసరికి సంస్కృత భాషపై పట్టు సాధించాడు. 11 సంవత్సరాల వయసుకు వేదాలు, ఉపనిషత్తులు ఔపోసన పట్టారు. 14 ఏళ్ల వయసులో ఆయన సంస్కృతంలో ఒక నాటకాన్ని కూడా రచించారు. అది ఇప్పటికీ కూడా ఆ భాషలో పేరెన్నికగన్న నాటకాల్లో ఒకటిగా ప్రశంసింపబడుతూనే ఉంది. ప్రాచీన పురాణాలు ఋషులు తపస్సు చేస్తే భగవంతుడికి వారికి ప్రత్యక్షమై వరాలను ప్రసాదించారని తెలుపుతాయి. వీటి వలన తీవ్రంగా ప్రభావితులైన కావ్యకంఠులు తాను కూడా అట్టిది సాధించాలి అనుకున్నారు. 18 ఏళ్ల వయసులో వివాహం చేసుకున్నప్పటికీ దైవదర్శన ఆకాంక్ష ఆయనలో తీవ్రతరమైంది. ఆయన సుదీర్ఘమైన తీర్థయాత్ర ప్రారంభించి అనేక ఆలయాలను గంగ వంటి పవిత్ర నదులయందు సందర్శించి తపస్సు చేశారు. ఆయన తపశ్చర్య చాలా తీవ్రమైంది. మౌనంగా, నిశ్చలంగా, నిరాహారంగా దీర్ఘకాలం పాటు తపస్సు చేశారు ఆయన. శాస్త్రోక్తమైన సిద్ధాంతాలన్నింటినీ ఖచ్చితంగా పాటించి సాంప్రదాయం ప్రకారం తపస్సు చేసినా కూడా దేవుడు ఆయనకి ప్రత్యక్షమవలేదు. ఒక మార్గంలో తపస్సునాచరిస్తే దైవదర్శనం కాకపోతే వేరొక మార్గాన్ని ఎంచుకొని అందులోనూ అంతే తీవ్రంగా తపస్సు చేశారు. ఏ మార్గము ఫలితాన్ని ఇవ్వకపోయేసరికి చిట్ట చివరి మార్గంగా పరమశివుని యొక్క పంచభూతాలు భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశములకు సంబంధించినటువంటి ప్రదేశాల్లో తపస్సు చేయాలని నిశ్చయించుకున్నారు ఆయన. ఈ 5 క్షేత్రాలను ఒక నిర్ణీత క్రమంలో సందర్శించి చివరకు అగ్నిక్షేత్రమైన అరుణాచలానికి రావాలి. తేజోలింగమైన ఈయన సన్నిధిలో తపస్సు ఫలిస్తుందని వాడుక. కావ్యకంఠులు ప్రతి చోట అవసరమైన పూజాది క్రతువులన్నీ చేసి చిట్ట చివరకు 1904లో అరుణాచలానికి కొండపైకి భగవాన్ దర్శనానికి వెళ్ళగా కనులు మూసుకుని సమాధినిష్టలో ఉన్న భగవాన్ను చూశారు. ఆయన మౌనం వీడకపోవడంతో నిస్పృహ చెంది క్రిందకెళ్ళిపోయారు.
తిరువన్నామలైకి దగ్గరలో ఉన్న వెల్లూరు అనే ఊరిలో ఉపాధ్యాయునిగా చేరి తన సాధన కొనసాగించారు. 1907లో ఆయన తీవ్రంగా నిరాశ చెంది విరక్తితో తన జీవితమే వ్యర్థమని తలచారు. ఆయన వేదాలు, పురాణాలను క్షుణ్ణంగా చదివినప్పటికీ కూడా, కుండలిని శక్తి అనుభవం పొందినప్పటికీ ఆ శక్తి యొక్క మూలంలో స్థిరంగా నిలవడం ఇంకా ఆయనకు చేతకాలేదు. శృతులలో చెప్పబడిన ప్రకారం దైవాన్వేషణకు చిట్ట చివరి మజిలీ అరుణాచలమే. అందుకని నేను తిరిగి అరుణాచలం వెళ్తాను. ఈసారి చెప్పబడిన ప్రకారం కనుక దైవ దర్శనం నాకు జరగకపోతే వేదాలు, ఉపనిషత్తులు, హిందూ పురాణాలు కవుల ప్రేలాపనలే అని చాటుతాను అని నిశ్చయించుకొని ఆయన అరుణాచలానికి వచ్చారు. అరుణగిరి ప్రదక్షిణ మార్గంలో 8 దిక్కుల్లోనూ 8 శివాలయాలున్నాయి. తన శక్తి కొద్దీ తీవ్రంగా తపస్సు చేయాలనే దృఢ నిశ్చయంతో ఆయన నైరుతి దిక్కున ఉన్న నిరుధి లింగం ఆలయాన్ని చేరుకున్నారు. ఆ కాలంలో ఆ గుడి చుట్టూ అరణ్యం ఉండేది. ఒక పెద్ద ఎండిపోయిన వృక్షం యొక్క తొర్రలో కూర్చుని అన్నపానీయాలు లేకుండా మౌనంగా తపస్సు ప్రారంభించారు. 5-6 రోజుల తర్వాత దివ్యజనని ఆయనతో ఇలా అన్నారు: నీకు గురువు లేకుండా నీ లక్ష్యాన్ని నువ్వు సాధించలేవు. నీ గురువు ఆ కొండపై ఉన్నారు. నీవు ఆయన పవిత్రమైన పాదాల చెంత శరణాగతి చెందితే నీకు ఆయన అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడే వెళ్ళు అని చెప్పింది. కావ్యకంఠులు ఒక్క ఉదుట త్వరలో నుండి బయటకు వచ్చారు. అప్పుడు మధ్యాహ్నం 1 గంట అయింది. ఎండ తీవ్రంగా ఉంది. కార్తీక దీపోత్సవం సమయం కనుక వందలాది మంది గిరి చుట్టూతా ఉన్నారు. దేన్ని లెక్క చేయకుండా ఆయన విరూపాక్ష గుహకు పరుగులెడుతూ వెళ్లారు. అక్కడ భగవాన్ ఒంటరిగా గుహ బయట కూర్చొని ఉండటం చూశారు. భగవాన్ తన అనుగ్రహ వీక్షణాలను ఆయనపై ప్రసరింపచేశారు. మిగిలిన భక్తుల వలనే ఈయన కూడా భగవాన్ నుండి చూపు మరల్చుకోలేక స్థాణువై నిలబడ్డారు. గొప్ప పండితులైనటువంటి కావ్యకంఠులు ఇంతకు మునుపు ఏ మానవుని ముందు కూడా ప్రణమిల్లలేదు. తన ప్రమేయం లేకుండానే ఆయన ఆ యువ సన్యాసి పాదాల ముందు సాగిలపడ్డారు. ఆయన భగవాన్ పాదాలను గట్టిగా పట్టుకొని ఇలా ఆక్రోశించారు: చదవవలసినవన్నీ చదివాను, వేదాంతాన్ని పూర్తిగా అధ్యయనం చేశాను, హృదయం తృప్తి పడేటట్లుగా జపం చేశాను. అయినా తపస్సు అంటే ఏమిటో అర్థం కాలేదు. అందుకని మీ పాదాల చెంతకు శరణార్థినై వచ్చాను. దయచేసి తమరు తపస్సు యొక్క స్వభావం ఏమిటో విశదపరచండి అని అడిగారు. సంస్కృతంలో తపస్సు అనే పదానికి అర్థం సత్యాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడం కోసం కఠోర నియమాలతో మనస్సు శరీరాలతో శ్రమించడం అని సాధారణ అర్థం. కానీ భగవాన్ ఆ మాట యొక్క నిగూఢమైన అర్థాన్ని కావ్యకంఠుల వారికి చెప్పాలనుకున్నారు. భగవాన్ ఆయన కళ్ళల్లోకి చూసి కొంచెం సేపటి తర్వాత ఇలా అన్నారు: నేను అనేది ఎక్కడి నుండి పుడుతుందో గమనిస్తే మనస్సు దానిలో మునిగిపోతుంది. అదే తపస్సు.
కావ్యకంఠుల వారు ప్రతిదినము తాను వేలకు వేల మంత్రజపం చేస్తాను అని చెప్పగా, మంత్రాన్ని ఉచ్చరించేటప్పుడు శబ్దం ఎక్కడి నుండి పుడుతుందో గమనిస్తే మనస్సు అందులో మునిగిపోతుంది, అదే తపస్సు అన్నారు. ఈ బోధ కావ్యకంఠుల వారిని ఎంతో ఆనందపెట్టింది. చిట్ట చివరకు ఆయన క్రియాపూర్వకంగా సద్వస్తువు లేదా సత్యము తోటి ఎలా అనుసంధానమవ్వచ్చునో అర్థం చేసుకున్నారు. పరమానందము తెరలు తెరలుగా ఆయనలో గంటల తరబడి ప్రవహించింది. మహాత్ముని సన్నిధిలో ఎట్టకేలకు ఆయన కన్నులు తెరిచి ప్రక్కనే ఉన్న పరిచారకుడైన పళనిస్వామిని ఆ మహాత్ముని పేరేమిటి అని అడిగారు. అప్పుడు ఆయన బ్రాహ్మణస్వామిగా పిలువబడుతున్నప్పటికీ ఆయన అసలు పేరు వెంకట్రామన్ అని తెలుసుకున్నారు. కావ్యకంఠుల వారు భగవాన్ అసలు పేరు నుండి రమణ అనే పదాన్ని, ఆ స్వామిలో తాను భగవంతుణ్ణి చూశారు గనుక భగవాన్ అని, సంస్కృతంలో భగవాన్ అంటే దేవుడు అని అర్థం. తపస్సు అనే పదానికి ఏ పదము ఇవ్వలేనటువంటి స్పష్టంగా అర్థాన్ని తెలియచెప్పారు కనుక వేద ఋషి అని కావ్యకంఠుల వారికి భగవాన్ సామాన్య ఋషి కారు, మహర్షి కనుక మహర్షి అని, వీటన్నింటినీ కలిపి భగవాన్ రమణ మహర్షి అని ఆయన పేరు పెట్టారు. ఋషి అనే పదము ద్రష్ట అనే ధాతువు నుండి తయారైంది. ద్రష్ట అంటే చూచువాడు, భౌతిక నేత్రములతో కాక అంతర్నేత్రములతో చూచినవాడు అని, ఎన్నటికీ చెక్కు చెదరని సద్వస్తువుతో అనుసంధానమైన వాడని అర్థం. ఏ నామమైతే ఉచ్చరించగానే అసంఖ్యాక జనులను మౌనమైన నిశ్చలమైన సత్యంలోనికి పట్టి లాగుతుందో ఆ భగవాన్ రమణ మహర్షి అనే నామము మహామేధావి అయిన కావ్యకంఠ గణపతి మునిగారిచే ఇవ్వబడింది. అప్పటికే గణపతి మునిగారికి మహాపండితులైన దైవరాతుడు, కపాలి శాస్త్రి వంటి వారితో కూడి 200 మందికి పైగా శిష్యులున్నారు. ఆయన తన శిష్యులకు లేఖ వ్రాస్తూ, నేను నా గురువును కనుగొన్నాను, ఇటుపై నేను గురువును కాదు, మనకందరికీ భగవాన్ రమణ మహర్షియే గురువు అని వ్రాశారు. మరుసటి రోజు ఆయన భగవాన్ వద్దకు వెళ్ళి, భగవాన్ నన్ను స్వీకరించండి అన్నారు. భగవాన్ ఆయన విన్నపాన్ని దయతో అంగీకరించి విరూపాక్ష గుహ దగ్గరలో ఉన్న మామిడితోపు గుహలో ఆయన్ను ఉండమన్నారు. ఆ మామిడితోపు గుహ విరూపాక్ష గుహకు దగ్గరలో ఉండుటచే గురు శిష్యులకు ప్రతిదినము ఒకరినొకరు కలుసుకోవడానికి అనుకూలంగా ఉండేది. భగవాన్ తన అనుగ్రహంతో గణపతి ముని గారు ఆధ్యాత్మికంగా పరిణితి చెందడానికి ఎంతగానో దోహదపడ్డారు. భగవాన్ కావ్యకంఠుల వారిని ఎంతో గౌరవంగా చూస్తూ మరింత గౌరవంగా సంబోధిస్తూ ఉండేవారు.
ఒకరోజు కావ్యకంఠుల వారు భగవాన్ పాదాలు పట్టుకొని, భగవాన్, దయచేసి నన్నలా గౌరవపూర్వకంగా పిలవకండి. నేను మీ శిష్యుణ్ణి, మీ బిడ్డను. నన్ను అలాంటి పెద్ద పెద్ద గౌరవపూర్వకమైన మాటలతో పిలవద్దు అని వేడుకున్నారు. కానీ భగవాన్ అలాగే పిలిచేవారు. తర్వాత కావ్యకంఠుల వారి అభిమానులు ఆయనను నాయన అని సంబోధిస్తారని తెలుసుకుని భగవాన్ కావ్యకంఠులతో, ఇక నుండి నేను మిమ్మల్ని నాయన అని పిలుస్తాను అన్నారు. సంస్కృతంలో నాయన అంటే తండ్రి అని అర్థం. తెలుగులో నాయన అంటే బిడ్డ, శిష్యుడు అని అర్థం. దానికి గణపతి ముని ఒప్పుకున్నారు. ఇంకో విశేషం ఏమిటంటే కావ్యకంఠుల వారు అప్పటి వరకు గొప్ప శివభక్తుడిగా ఉంటూ అరూపమైన భగవంతుని పితృభావంతో ఆరాధించేవారు. ఆయన ఇదివరకెన్నడూ దైవాన్ని తల్లి భావంతో ఆరాధించలేదు. కానీ ఎప్పుడైతే అమ్మవారు ఆయనకు గురువును చూపించిందో అప్పటి నుండి ఆమెకు కూడా భక్తుడిగా మారిపోయాడు. అరుణగిరిలో అరుణాచలేశ్వర ఆలయం ఉన్న భాగాన్ని ముందు భాగమని, నిరుద్ధలింగం నుండి ఈశాన్యలింగం వరకు గల గిరి భాగాన్ని వెనుక భాగమని అంటారు. ఒక రహస్యం ఏమిటంటే గిరి ముందు భాగాన్ని తండ్రి స్వరూపమని, వెనుక భాగాన్ని మాతృస్వరూపమని భావిస్తారు. మానసికమైన, మార్మికమైన, భౌతికమైన, ప్రాపంచికమైన అద్భుతాలన్నీ మాతృస్వరూపం నుండే జరుగుతాయి. భగవాన్ భక్తుల జీవితాలలో జరిగిన అద్భుతాలన్నీ నిరుదులింగం నుండి ఈశాన్యలింగం మధ్యలో జరిగినవే. కావ్యకంఠులు కూడా నిరుదులింగం వద్ద జగజ్జనని అంటే మాతృరూపం వల్లనే త్రోవ చూపించబడ్డారు. గణపతి ముని అమ్మవారిని పొగుడుతూ 1000 సంస్కృత పద్యాలను వ్రాసి ఆమెకు కృతజ్ఞత తెలుపుకోవాలని అనుకున్నారు. ఆయన భగవాన్ను వేడుకొని ఆయన సమ్మతితో రచన ప్రారంభించారు. ఒక పర్వదినం నాటికి ఈ 1000 పద్యాలను పూర్తి చేయాలనుకున్నారు. దురదృష్టవశాత్తు ఆయన జబ్బుపడి తాను నిర్ణయించుకున్న గడువు ముందు రోజు రాత్రికి కేవలం 700 పద్యాలను మాత్రమే పూర్తి చేశారు. ఆయన విరూపాక్ష గుహలోని భగవాన్ వద్దకెళ్ళి తన సమస్యను విన్నవించుకున్నారు. భగవాన్ ఆయన్ను ప్రోత్సహిస్తూ, దిగులు చెందకు, నేను వచ్చి నీతో పాటు కూర్చుంటాను అన్నారు. అది ఒక అద్భుతమైన దృశ్యం. యువకుడైన గురువుగారు కూర్చుని మౌనాన్ని ప్రసరింపచేస్తూ ఉంటే ఆయన కంటే ఎంతో పెద్దవాడైన శిష్యుడు ఆశువుగా ప్రవాహం వల్లే పద్యాలను చెప్పుకుంటూ పోతుంటే ఆయన శిష్యులు దీపం చుట్టూ కూర్చుని పొద్దుపోయే వరకు వ్రాయడం. కావ్యకంఠుల వారు మొదటి పద్యంలోని మొదటి పంక్తిని ఒక శిష్యునికి, రెండవ పద్యంలోని మొదటి పంక్తిని రెండవ శిష్యునికి, మూడవ పద్యంలోని మొదటి పంక్తిని మూడవ శిష్యునికి వరుసగా ఇలా చెప్పుకుంటూ పోయి తిరిగి ప్రతి ఒక్కరికి రెండవ పంక్తిని నిర్విరామంగా చెప్పుకుంటూ పోయి రాత్రి 1.5కు 1000 పద్యాలను పూర్తి చేశారు. అప్పటి వరకు శిలాప్రతిమ వలె మౌనంగా ఉన్న భగవాన్ కళ్ళు తెరిచి, ఏమి నేను చెప్పిందంతా వ్రాసుకున్నావా అని అడిగారు. కావ్యకంఠుల వారు భగవాన్ పాదాలపై పడి, అవును భగవాన్, అవన్నీ మీరు చెప్పిన పద్యాలే అన్నారు. ఈ పద్య సంగ్రహాన్నే ఉమా సహస్రం అంటారు. ఉమా అంటే జగజ్జనని, సహస్రం అంటే సంస్కృతంలో 1000 అని అర్థం. అందుకని జగజ్జనని పొగుడుతూ 1000 పద్యాలు అని ఆ శీర్షిక అర్థం. కావ్యకంఠుల వారు అందులోని మొదటి 700 పద్యాలను అనేక మార్లు సవరించారు. కానీ భగవాన్ చే చెప్పబడిన తాను భావించిన చివరి 300 పద్యాలను మాత్రము కదిలించలేకపోయారు. నేను రమణాశ్రమానికి తిరిగి వచ్చిన పిదప నేను ఎంతగానో గౌరవించే కొందరు గణపతి ముని గురించి చెడుగా మాట్లాడుతూ తరచుగా ఆయన చెప్పే అనుభవాలన్నీ ఆయన ఊహలకు రూపాలే అనేవారు వాళ్ళు. నా మీద వారి ప్రభావం పడింది. నేను గొప్ప పండితులు, భగవాన్ సంభాషణలను గ్రంథస్థం చేసిన వారిలో ఒకరు అయినటువంటి మునగాల వెంకట్రామయ్య గారి దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్ని అడిగాను. మునగాల వారు కావ్యకంఠుల వారిని చూచి ఉండలేదు. అందువలన ఆయన తటస్థంగా ఉన్నారు. ఎందుకు ఈ మనుషులు కావ్యకంఠుల వారిని ఇంతగా దిగజారుస్తున్నారు అని అడిగి ఆయనపై ఉన్న ఆరోపణలను అన్నింటినీ వరుసగా ఏకరువు పెట్టసాగాను. ఆయనేమో, గణేశన్ ఆగు అన్నారాయన ఆశ్చర్యంతో. నీకవన్నీ ఎలా తెలుసు అని నన్ను అడిగారు. నాకు చెప్పిన పేర్లన్నింటినీ ఏకరువు పెట్టాను. వారు ఒక అభిప్రాయాన్ని చెప్పారు. నీవు స్వీకరించావు, అవి సత్యమేనని నీకు దృఢంగా తెలుసా అన్నారు. నేను తికమకపడ్డాను. ఎవరి అభిప్రాయం నిజమో మనమెలా తెలుసుకోగలం అన్నాను నేను. మునగాల వారన్నారు, గణేశన్, ఈ రహస్యం నీకు తెలియదా? భగవాన్ ఏది చెబితే అది సత్యం. మిగిలిన వారు ఎవరు చెప్పేదైనా అది వారి అభిప్రాయం మాత్రమే. నాకు ఇంకా సంతృప్తి కలగలేదు. కావ్యకంఠుల వారికి ఇంకా అనేక సంకల్పాలు ఉండుట చేత వారు ఆత్మసాక్షాత్కారం పొందినవారు కారు అనే సంవాదాన్ని నేను చదివాను. ఆయనను విమర్శించేవారు ఎప్పుడూ ఈ సంవాదాన్ని ఉదహరించేవారు. మునగాల వారు ఇలా అన్నారు, నేను భగవాన్ను ఈ విషయమే ప్రశ్నించాను. కావ్యకంఠుల వారికి సాక్షాత్కారం కలగలేదని ఫలానా గ్రంథంలో వ్రాయబడింది కదా అని. భగవాన్ నాతో ఏమన్నారంటే, అవి నేను చెప్పిన మాటలు కావు, ఆ లేఖకులు నేను ఆ విధంగా అనాలని అనుకుని ఉంటారు. మునగాల వారు నాకు ఇలా సలహానిచ్చారు, భగవాన్ ఏమి చెప్పితే దాన్ని అనుసరించు, సత్యానికి చేరువవుతావు. ఇతరుల అభిప్రాయాలు, అందులోనూ మనుష్యుల మధ్య విభేదాలు కలిగించే వాటిని మహాత్ముల గురించి కానీ మరెవరి గురించి కానీ నువ్వు లెక్క చేయవద్దు. సాధకులు ఏ మహాత్మునిపైన కువిమర్శలను పట్టించుకోరాదు. నువ్వు ప్రగతి సాధించాలంటే గుర్తుంచుకోవలసిన మొదటి సూత్రం ఇది. విమర్శకులు చెప్పేవి వారి అభిప్రాయాలే. నీవు వాటిని నమ్మితే నీ మనస్సుకి బందీవైపోతావు అన్నారు.
కావ్యకంఠుల వారికి చాలా ఉన్నతమైన సంకల్పాలుండే మాట నిజమే, కానీ అవి వట్టి సంకల్పాలు కావు, సత్సంకల్పాలు అవన్నీ కూడా. సంకల్పం అంటే దేనిని సాధించాలనే గాఢమైన కోరిక. 1908లో కావ్యకంఠుల వారు భగవాన్ని ఇలా అడిగారు, నా సంకల్పాలన్నీ నెరవేరాలంటే నేను అనే ఆలోచనకి మూలాన్ని వెతికితే సరిపోతుందా, లేక మంత్రజపము సామూహిక మంత్రోచ్చారణ అవసరమా అని అడుగ్గా, నేను అనే తలంపుకు మూలాన్ని అన్వేషిస్తే చాలు, సరిపోతుంది అని భగవాన్ అన్నారు. భగవాన్ మొదటనే ఈ సలహా ఇచ్చినప్పటికీ కావ్యకంఠుల వారు తన వాదనను కొనసాగించి, మరి నా ఆశయాలు సంకల్పాలు మాటేమిటి అన్నారు. భగవాన్ అప్పుడు, మీరు ఆ భారాన్నంతటినీ భగవంతునిపై ఉంచితే మంచిది, మీరు స్వేచ్ఛగా ఉండవచ్చు, ఆయన పని ఆయన చూసుకుంటారు. కొంతమంది ఇంతవరకు మాత్రమే ఉటంకిస్తారు. తర్వాత ఏమి జరిగిందో భగవాన్ నాతో చెప్పారు. తొలుత కావ్యకంఠుల వారు భగవాన్ సలహాలోని నిగూఢమైన అర్థాన్ని గ్రహించలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన భగవాన్ వద్దకు వచ్చి, భగవాన్, నా సంకల్పాలన్నింటినీ మీ పవిత్రమైన పాదాలకు అర్పించేస్తున్నాను అన్నారు. ఆయనకు భగవాన్ను మించిన దేవుడు లేడు. కావ్యకంఠుల వారు, ఆయన శిష్యులు కూడా అదే పనిగా భగవాన్ను ప్రశ్నిస్తూ ఉండేవారు. ఆ సమాధానాలను వెంటనే వ్రాసి పెట్టకపోయినప్పటికీ నాయనకు గల అద్భుతమైన జ్ఞాపక శక్తితో ఆయన భగవాన్ సమాధానాలను పద్యముల రూపంలోనికి మార్చి, ఇది రమణగీతలోని 3వ అధ్యాయంలోనిది, ఇది రమణగీతలోని 2వ అధ్యాయంలోని 8వ పద్యం. అప్పటికి ఆయన రమణగీత ఇంకా వ్రాయలేదు. ఆయన చెప్పే మాటలకే వినేవారు ఆశ్చర్యపోతుండేవారు. చివరకు ఒకరోజు ఆయన సావధానంగా కూర్చొని 300 పద్యాలు గల రమణగీతను సంపూర్ణంగా రాసేశారు. ఆయన ప్రశ్నలను సమాధానాలను వ్రాసి భగవాన్కు చూపించగా ఆయన వాటిని పరిశీలించి 100కి 100 పాళ్ళు సరిగ్గా ఉన్నాయి అని అన్నారు. రమణగీతలోని స్త్రీలను గూర్చిన ప్రశ్నల్లో ఒకదానికి భగవాన్ ఇచ్చిన సమాధానం ప్రబోధాత్మకంగా ఉంది. నాయన భగవాన్ను, ఏమి స్త్రీలు పురుషులతో సమానం కాదా అని అడుగ్గా భగవాన్, స్త్రీ అయితేనేమి పురుషుడైతేనేమి అది దేహానికి సంబంధించింది, ఆత్మకు ఏ భేదాలు ఉండవన్నారు. కావ్యకంఠుల వారు స్త్రీలు వేదములలో పాండిత్యం సంపాదించగలరా అని ప్రశ్నించగా నిస్సందేహంగా అని భగవాన్ సమాధానమిచ్చారు. స్త్రీలు ఆత్మసాక్షాత్కారాన్ని పొందగలరా, వారు జ్ఞానులు కాగలరా అని కావ్యకంఠుల వారు ప్రశ్నించగా నిస్సందేహంగా కాగలరు. ఒక జీవి ఆత్మసాక్షాత్కారం పొందటానికి భౌతికమైన భేదాలు అడ్డురావు అన్నారు భగవాన్.
1922లో భగవాన్ తల్లిగారు మహాసమాధి చెందినప్పుడు భగవాన్ ఆమెను సమాధి చేసి దానిపై సమాధిని గొప్పగా ఆలయాన్ని నిర్మించాలని అనుకోలేదు. శృతుల ప్రకారం, రమణగీతలోని మీ వచనాల ప్రకారం ఆమె సాక్షాత్కారం పొందిన జీవి. అందుకని ఆచార ప్రకారం ఎంతో పవిత్రంగా సమాధి చేయబడాలి అన్నారు కావ్యకంఠుల వారు. ఆమెకు జ్ఞానుల వలె సమాధి నిర్మించడం, దానిపై ఆలయాన్ని నిర్మించడం, కార్యరూపం దాల్చడం ఆయన పట్టుదల వల్లనే జరిగింది. ఆలయానికి మాతృభూతేశ్వర ఆలయం అని పేరు పెట్టింది కూడా కావ్యకంఠ గణపతి మునే. మాతృభూతేశ్వరుడు అంటే మాతృరూపం దాల్చిన ఈశ్వరుడు అని అర్థం వస్తుంది. ఈ విధంగా మాతృభూతేశ్వర ఆలయం అది కేంద్రంగా రమణాశ్రమం నిర్మించబడడం అనే సంకల్పం కావ్యకంఠ గణపతి ముని గారి నుంచి వచ్చింది. కావ్యకంఠుల వారు మహాపురుషులు. ఆయన తీవ్ర తపశ్చర్య వల్ల ఆయనకు కుండలిని జాగృతమైంది. శృతుల ప్రకారం కుండలిని తలలోని సహస్రారం నుండి వెలువడి సూర్యుని చేరుతుంది. కావ్యకంఠుల వారికి అలా జరగడం ఇష్టం లేదు. ఆయన భగవాన్ శిష్యులు కావున భగవాన్ చేతిని తన తలపై ఉంచవలసిందిగా కోరారు. తర్వాత కావ్యకంఠులు ఇలా అన్నారు: భగవాన్ వారి చేతులను నా శిరస్సుపై ఉంచగానే చల్లని వెన్నెల నాపై వర్షించినట్లయింది. నొప్పి పూర్తిగా ఉపశమించింది. ఇలా జరగడానికి ముందు ఆయన శిష్యులు ఏదో ఆవిరి వంటిది పల్చగా ఆయన శిరస్సు పైభాగం నుండి వెలువడడం చూసినట్లుగా చెప్పారు. మా గురువుగారు టీకే సుందరేశయ్యరు, కుంజుస్వామి, విశ్వనాథస్వామి భగవాన్ కావ్యకంఠులపై అనుగ్రహం చూపిన సంఘటన మరొకటి చూశారు. ఒకానొకప్పుడు చెన్నై దగ్గరలోని తిరువత్తియూరులోని గణేశుని ఆలయంలో తపస్సు చేసుకుంటూ ఉండగా ఆధ్యాత్మిక పురోగతి లభించడం లేదని కావ్యకంఠుల వారు భావించారు. నాకు సాయం చేయండి, సాయం చేయండి అని ఆయన భగవాన్ని ప్రార్థించారు. దానికి సమాధానంగా భగవాన్ ఆయన ముందు ప్రత్యక్షమై తన చేతిని ఆయనపై ఉంచి ఆధ్యాత్మిక పురోగతిలోని అవరోధాన్ని తొలగించి అంతర్ధానమైపోయినట్లుగా అనిపించింది. వెంటనే కావ్యకంఠుల వారు జరిగిందాన్ని తన శిష్యులకు వివరించారు. అదే సమయంలో రమణులు స్కందాశ్రమంలో ఇలా చెప్తూ ఉన్నారు: నేను పడుకుని ఉండగా నా శరీరం అకస్మాత్తుగా గాల్లో తేలసాగింది. నేను తిరువత్తియూర్ అనే పేరు విన్నాను. నేను ప్రధాన వీధి గుండా నడుస్తూ అచ్చట వినాయకుడి గుడిని చూసి అందులోకి వెళ్ళాను. తర్వాత అకస్మాత్తుగా స్కందాశ్రమంలో ఉన్నాను. అది నాయన సంకల్పం వెళ్ళాలనేది, నా కోరికైతే కాదు. సిద్ధులు, పురాణాల్లోని మునులు, మహాత్ములు ఆకాశగమనం ఎలా చేసేవారన్నది ఈ అనుభవంతో నాకు అర్థమైంది. అదే నా విషయంలో కూడా జరిగి ఉంటుంది. అది నా కోరిక వల్ల అయితే జరిగింది కాదు, కావ్యకంఠుల వారి కోరిక వల్లనే జరిగింది అని భగవాన్ చెప్పారు.
ఒకనాడు భగవాన్, నాయన, సుందరేశయ్యరు, మిగిలిన భక్తులు కొండపై నుండి క్రిందకు దిగివస్తూ ఉండగా భగవాన్ అకస్మాత్తుగా ఆగి, నాయన, ఇప్పుడు నా వైపు చూడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు అన్నీ కూడా నా నడుము చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాయి. అక్కడున్న వారికి ఆ దృశ్యం కనపడలేదు, కానీ భగవాన్ శరీరం గొప్ప తేజస్సుతో వెలిగిపోవడం వారు చూశారు. సంభ్రమాశ్చర్యాలతో భక్తులందరూ భగవాన్ ఎదుట సాష్టాంగపడి పురుష సూక్తం చదివారు. పురాతన కాలంలో ఋషులు సూర్యచంద్రులు నేత్రములుగా గల సర్వేశ్వరుడైన శ్రీమన్నారాయణ్ణి స్తుతిస్తూ పురుష సూక్తాన్ని పఠించేవారు. భగవాన్ అనుగ్రహం వల్ల కుండలిని తిరువత్తియూర్ సంఘటన తర్వాత ఒక విద్యుత్ ప్రవాహం కావ్యకంఠుల వారి శరీరం గుండా ప్రవహిస్తున్నట్లుగా నిర్ధారణ చేసుకున్నారు. అందుమూలంగా ఆయన పాదరక్షలు లేకుండా నేల మీద నడిస్తే విద్యుద్ఘాతం తగిలేది. అందుకని ఆయన కొయ్యతో చేసిన పావుకోళ్లు వేసుకోవడం ప్రారంభించారు. కానీ భగవాన్ సమక్షంలో ఆయనపై గౌరవం కొద్దీ వాటిని దూరంగా విడిచిపెట్టేవారు. భగవాన్ కావ్యకంఠులపై దయతో, నాయన వస్తున్నారు, ఆయన చెప్పులు లేకుండా నడవలేరు, ఆయన కూర్చోవడానికి చెక్క పలకను వేసి నడవడానికి అన్ని ఉన్ని దుప్పట్లను పరచండి అని చెప్పేవారు. మనము భగవాన్కు కావ్యకంఠులకు మధ్య గల అనుబంధాన్ని గౌరవించాలి. గురువు శిష్యునిపై ఎటువంటి అభిప్రాయం కలిగి ఉన్నారనేది ముఖ్యం, కానీ ఒక శిష్యుడు తోటి శిష్యునిపై ఎటువంటి అభిప్రాయం కలిగి ఉన్నారనేది అనవసరం. భగవాన్ అంతటి మహనీయులు నాయనను ఎంతగా అభిమానించేవారో భగవాన్ శిష్యులు, సాధకులు గమనించవలసిన విషయం. భగవాన్ భక్తులు కావ్యకంఠ గణపతి మునికి ఎంతో రుణపడి ఉంటారు. మొదటగా గురువుగారికి అంత ప్రశస్తమైన పవిత్రమైన నామధేయాన్ని ఒసగారు. రెండవది, గురువుగారు మౌనాన్ని వీడి మాట్లాడేటట్లు చేసింది కూడా కావ్యకంఠ గణపతి మునిగారే. అంతకుముందు గంభీరం శేషయ్య గారు, శివప్రకాశం పిళ్ళై గారు, ఇతరులు భగవాన్ మౌన దీక్షలో ఉన్నారనుకుని వ్రాతపూర్వకంగా ప్రశ్నోత్తరాలు కొనసాగించేవారు. తొలుతగా కావ్యకంఠుల వారికే మౌఖికమైన సమాధానాలు ఇవ్వడం ప్రారంభించారు. సంస్కృతంలో ఆర్య ఛందస్సులో ఒక పద్యం వ్రాయమని భగవాన్ను పట్టుబట్టింది కూడా ఆయనే. ఆర్య ఛందస్సు సూత్రాలను వివరించి పద్యం వ్రాయమని నాయన పదే పదే భగవాన్ని కోరారు. మరుసటి దినము వారికి ఆశ్చర్యం కలిగేటట్లుగా ఏ విధమైన తప్పులు లేకుండా 2 పద్యాలను వ్రాసి చూపించారు భగవాన్. ఆ మర్నాడు మరొక 3 పద్యాలను వ్రాశారు. ఈ 5 పద్యాలు అరుణాచల పంచరత్నం అనే పేరుతో భగవాన్ సమాధి ముందు ప్రార్థనా గీతంగా పాడబడుతూ ఉన్నాయి ఇప్పటికీ. ఈ పద్యాల భావము ఈ విధంగా ఉంది.
దయచే నిండిన సముద్రమా, కిరణపంక్తిచే మింగబడిన గొప్ప ప్రపంచ రూపం గలవాడవైన అరుణాచల పరమాత్మ హృదయ పద్మము మిగుల వికసింపచేయుటకై సూర్యుడు వగుమా. అరుణాచలుడా, నీయంది చిత్రమంతయు బుట్టి నిలిచి లయమగుచున్నది. ఆత్మస్వరూపుడు అగుటచేత హృదయమునందు నేను అని ఓయి నాట్యమాడుతున్నావు కదా, దానివలన నీకు హృదయమనే పేరు కలిగిననుచున్నారు. ఆ నేను అనునది ఎక్కడి నుండి వచ్చుచున్నది అని లోపల ప్రవేశించిన నిర్మలమగు బుద్ధిచే వెతకి తనదియగు రూపమును తెలుసుకొని అరుణాచలుడా, సముద్రమునందలి నది వలె నీ యందే చేరుకున్నాడు. ఓయి అరుణాచలుడా, బాహ్య విషయాన్ని వదిలి నిరోధించిన ప్రాణముచే నిరోధింపబడిన మనస్సుచే యోగి నిన్ను ధ్యానించుట చేత నీ ఎందలి వెలుగును చూచుచున్నాడు. ఈ నీ వెలుగు చాలా గొప్పది. నీ ఎందర్పించిన మనస్సుచే సర్వమును నీ ఆకారముగా ఎప్పుడునూ చూచుచున్నవాడై అనన్యమగు భక్తి చేత నిన్నెవడు ధ్యానించుచున్నాడో ఓయి అరుణాచలుడా, వాడు సుఖస్వరూపుడవగు నీ యందు మునిగినవాడై విజయాన్ని పొందుచున్నాడు. రేపు ఇంకొకరి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.